ఇవాళ పొద్దు నుంచి ఎన్ని బ్లౌజులు కుట్టాను? ఇవాళ పొద్దు నుంచి ఎన్ని బ్లౌజులు కుట్టాను? ఏం మొగంకి వెళ్ళి చూస్తుంది,
ఆ పిల్ల ఒక్క మాట లేవదు.
చంపేసేయండి, అయిపోయింది.
కూర్చో
ఒరే ఒరే స్వామి, ఇదేందిరా
కూర్చో హారిక. ఏ కూర్చో, ఏం చేస్తున్నావే? ఆ
డబ్బులు అట్లే
దేనికి డబ్బులు?
చికెన్ కావాలా?
నువ్వు పనికాడ తెచ్చుకున్న ఏమన్నా ఉంటే తీసుకొని వెళ్ళు. బీరువాలో చేయి ఎందుకు పెడుతున్నా?
ఏం బీరువా నీయా?
నాయే నాయే
ఏం బీరువా నీయా?
నాయే నాయే.
చిన్న
హాయ్ ఫ్రెండ్స్, అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడే మిషన్ మీద నుంచి లేసానండి. ఇంకా జాకెట్లు అనేవి ఉన్నాయి. మా ఆయన కూడా ఇప్పుడు పని నుంచి వచ్చేసాడు. నేనైతే బయట ఊడ్చి బట్టలు బట్టలు మడత పెట్టడం నా డ్యూటీ, ఇల్లు ఓకటం మా అమ్మాయి డ్యూటీ, అంటే ఇల్లు ఊడవడం మా అమ్మాయి డ్యూటీ. మా ఆయన వచ్చేసి గిన్నెలు తోమాలండి. అవును, గిన్నెలు తోమాలి
ఏంది నేను పొద్దు నేను గిన్నె
అంటే తోమాలి మరి. ఇప్పుడు ఇంట్లో మరి నేను ఇప్పుడు దా జాకెట్లు కుట్టా, మరి నేనేమనుకోవాలి చెప్పండి?
అవునా? ఏంది మీరు చెప్పండి.
న్యాయం చెప్పండి. నేనేమన్నా వాళ్ళు వాళ్ళు పనికి వెళ్ళిపోయి స్కూల్కి పోయి అట్లా నేనేం ఖాళీగా లేను కదా ఇంట్లో. నేను జాకెట్లు కుట్టాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఆయనకి లైవ్ పెట్టేది ఉంది.
ఇది ఎంత అన్యాయమా?
లైవ్ లో జాకెట్లు కట్ చేయాలా, రెండో మూడో కుడతాను మళ్ళీ. ఆ
నేను ఇంకా వీడియో తీసుకుంటా, ఒకసారి దగ్గర నిలబడంటే వీడియోలు బుక్ చేస్తుంది. ఏం చెప్పాలి వీళ్ళకి? ఆరికనుదాం ఆరికనుదాం. ఇంకెవరు దోమాలి చెప్పండి? నువ్వు దోము వద్దులే, తోముతాలే మళ్ళీ ఎందుకు. నువ్వేం చేస్తావు?
నేను ఇల్లు
ఇల్లు ఉడిసిద్ది అంటారు, పో, చీకటి పడుతుంది, పోయితే పో, టాటకు పో, నీ పని నువ్వు పో, నా పని నేను.
ఎందుకంటే ఇంకా ఉన్నాయని జాకెట్లు కుట్టేది.
బాసన్లు తోమాలంట, బాసన్లు
చికెన్ తినబుద్ధి అవుతుంది.
ఆ చికెనా?
చికెన్
నిన్నే కదా మేము చికెన్ బిర్యానీ చేసింది.
నేను చికెన్ బిర్యానీ
చూడండి ఫ్రెండ్స్, నిన్ననే చికెన్ బిర్యానీ తిన్నారు, మళ్ళీ చికెన్ అంటుంది. చికెన్ లేదేం లేదేదో కూర వండుతా కానీ పొద్దున్న మెంతికూర పప్పు చేశాను, దాంట్లో కావాలంటే ఆమ్లెట్ వేసుకుందరు లానిక్క, సరేనా?
చికెన్ ఫ్రై తీసి పెడతాను.
ఇదిగో
అంత లేదు ఇక్కడ.
నేను ఇంకూడటానికి
పుష్ప ఓపిక లేదు, పని చేసి వచ్చిన అయిపోయింది.
నేను కూడా పుష్ప ఓపిక లేదు, జాకెట్లు కుట్టా, మరి నేను చేస్తున్నాను.
ఎవరు వండాలి ఈ కొంపలో?
నువ్వే వండాలి, మేమే తినాలి.
మీ వీడియోలు మీకు దండం స్వామి. ఇక మీ యూట్యూబ్ ఛానల్ అమ్ముకోవడం చాలా బెస్ట్. మీకు అర్థం కావట్లేదేడా.
తొంగపో.
తోముకో పో అని అంట.
ఆల్రెడీ మా పనులు స్టార్ట్ చేసావు, నువ్వు ఇంకా స్టార్ట్ చేయలే.
కన్న కూతురు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి చెప్పండి? ఆ బొచ్చ చెంబు నా చేతులు సిమెంట్ చూడండి.
నా సగం అయిపోయింది, నీదే స్టార్ట్ కూడా చేయలేదు.
నేనేందో ఎక్కడెక్కడ తిరిగి వచ్చి బాతాకాయని కొట్టి అనుకుంటున్నారు కానీ సిమెంట్ చూడండి. గుడ్డలు చూస్తే ఇంకా అనేకారంగా ఉండేవి,
అవును
గుడ్డలు చూస్తే ఇంకా అనేకారంగా ఉండేవి.
అవును మరి నేనే పని అయినా బొమ్మలు ఆటాడే కదా ఇంట్లో.
మా ముగ్గురులో చూడండి, మా ముగ్గురులో ఎవరు శుద్ధంగా ఉండారు? ఆ ఒళ్ళంతా సిమెంట్ పూసుకొని వచ్చిన వాడిని ఏమన్నా న్యాయం ఉందా చెప్పండి?
ఎవరున్నారు చెప్పండి ఫ్రెండ్స్.
నేను ఇప్పుడే పండుకొని లేచాను, పండుకొని లేచాను.
పండుకొని పండుకొని
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పండుకొని లేచి వచ్చిన వాళ్ళకి పని చేసి వచ్చిన వాళ్ళకి తేడా ఏందయ్యా? సరే ఓకే, భోషన్లు తోముతా. భోషన్లు
అయిపోయింది, నా పని సగం అయిపోయింది, ఇంకా డాడీ పనే ఉంది.
మొదలే కాల సింపుల్ గా చిన్నగా ఊడ్చే కార్యక్రమాలు ఒకటి, వండే కార్యక్రమాలు నాక, కడిగే కార్యక్రమాలు.
అయ్యో ఎంతసేపు పట్టింది బోల్
ఏ
అయ్యో ఎంతసేపు పట్టింది బోల్.
ఏ ఇప్పుడే మొదలు పెట్టా. ఏదది
మా పని అయిపోయింది.
ఇప్పుడే మొదలు పెట్టాడు అంటండి. నేను బట్టలు తీయాలి, చల్లగా పోతాయి ఈ చలికాలం.
ఎంతసేపు తోమేది? మా పని అయిపోయింది.
వాడు ఇప్పుడే నిద్రలేసాడండి, బాగలేదు పాపం, గడ్డలు లేసి కొంచెం మెత్తబడ్డాడు పిల్లోడు.
చెప్పు.
ఏంటిది మా ఫోన్ అంటే ఏది? ఈ కాదురా, నువ్వు వచ్చి బెడ్షీట్ కూడా వెనకిడి తెచ్చుకొని వస్తావారా? కాదురా, నువ్వు వచ్చి బెడ్షీట్ కూడా వెనకిడి తెచ్చుకొని వస్తావారా? ఇదిగో ఆ పక్కన ఉంది, పో ఫోను తీసుకోపో.
చూడండి, అమాయకుని చేసి నాకేమో భోషణలు తోమే పని ఇచ్చారు. చేసుకున్నా నీట్గా షింకు ఇది కనపడుతున్నా, బ్యాక్ కెమెరా తీస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ డ్రాప్ డ్రాప్ నీళ్లు పడుతున్నాయా, ఆ ట్యాప్ ఏమో అట్లా అలా కారుతా ఉంటుంది, మా అమ్మాయి నన్ను తిడతా ఉంటుంది.
జరుగు.
అది కూడా అయిపోయింది నీట్గా, నా పని అయిపోయింది.
ఇక మీ పని మీరు చూసుకోండి, కొంచెం జాకెట్లు అర్జెంట్ ఉన్నాయి కుట్టుకుంటా నేను.
దారిక పోదాం చికెన్కి.
ఏం చేస్తున్నావే? ఆ
డబ్బులు అట్లా
దేనికి డబ్బులు?
చికెన్ కావద్దా?
నువ్వు పని కాడ తెచ్చుకున్న ఏమన్నా ఉంటే తీసుకుని వెళ్ళు. బీరువాలో చేయి ఎందుకు పెడుతున్నా?
ఏం బీరువా నీయా?
నాయే నాయే.
నీయే తీసుకుని పోతాం. అయితే ఏమైంది? మా ఏం చెప్పామా? దారికా తీయండిరా బీరువాలు. గుర్తు పెట్టుకో, నువ్వు ఎంత గోల చేసినా భయపడేదిలే, కాంప్రమైజ్ అయిపోతానే ఉంటాం. పదండ్రా పిల్లలు,
చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉండారు. కొడతాం వీళ్ళకి ఇయటం. నా కూతురు చికెన్ అడిగిందండి, పిల్లలు అడిగితే ఎవరు మాట వినడు, తగాదాడైనా అదిగో తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా అట్లా ఉంటది. రేపు ముప్పై ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ ఈఎంఐ కట్టకపోతే చూద్దాం ఆయన సంగతి. ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ ఈఎంఐ కట్టకపోతే చూద్దాం ఆయన సంగతి. తెచ్చుకుంటే తెచ్చుకున్నారు కానీ నా జాకెట్లు అర్జెంట్ ఉన్నాయి, మీరే వండుకోండి అయ్యా, నాకు కొద్దిగా వేయండి చాలు.
ఉదర్ కూర్చో.
ఓకేనా హరి? వంట ఎవరిది ఇప్పుడు, డాడీయా నువ్వా? సరే నువ్వు తల మీద వత్తమాగురా, పోవాలి ఎమ్మడి పో నువ్వు కూడా
బాయ్
పో. నువ్వు వచ్చేలాగా జాకెట్ అన్న ఇది పోయ్యా స్వామి.
దారి. ఇంకా నేను చికెన్ తెచ్చా, వండావా? వండావా?
ఇందాక చెప్పాను కదే వండుకోండి, కొద్దిగా జాకెట్లు ఉండయి. ఈ సాయిగాడికి ఏమో గడ్డలు లేసి అల్లాడిస్తున్నాడు. ఎవరన్నా మిషన్ కాడికి వచ్చినా సరిగా మాట్లాడనీయట్లేదు, ఏం లేదు.
ఇప్పుడు రెండు ఉండే బ్లౌజులు నువ్వు కుట్టాయి.
ఇది ఒక బ్లౌజ్ కుడితే గుంటూరు ఆమె అయిపోతాయి, హైదరాబాద్ ఆమె కటింగ్ పెట్టాలి ఇప్పుడు లైవ్ లో.
సరే okay. Master master chicken master.
కారం, పసుపు కలర్.
నా శ్రీయక్కకి ఏమైంది?
మా అమ్మాయికి మాత్రం చికెన్ ఇస్తే రెచ్చిపోయిద్ది. ఏమేమి వేస్తుందో చెప్పదు, ఎవరిని కిచెన్లోకి రానియ్యదు. అదిగో చూడండి నేను కొనిపించుకుందో. కొత్తిమీర, పుదీనా, పసుపు, నిమ్మకాయలు.
ఇప్పుడు నువ్వు పెట్టలే.
ఇందులో ఏదో ఐటెం తక్కువైంది కలిపేది.
ఏంటిది?
ఏం అంతేనా? ఇంకా నాకు ఆకలి అవుతుంది, తొందర తొందర చేయి.
నీళ్ళు తిట్టా వండుతాం.
నేనైతే అదిగో స్నానానికి నీళ్లు పెట్టుకున్నాను
మరి కారం లేదు అట్లా అయితే.
కొంచెం. ఓ కాలుతున్నాయి కాలుతున్నాయి. ఓకే, ఒక ఐదు నిమిషాలు అయితే నేను స్నానానికి పోతా. అంతేనా అరికా? ఓ అరికా, చికెన్ వీడియో తీస్తే నీ రెసిపీ నేర్చుకుంటారేనా? నేర్పవా మరి?
నువ్వు
తక్కువ.
అమ్మో ఏమో నేర్పిద్దంతయ్యో.
చికెన్ వీడియోలో రెసిపీ హారిక ఏమేమి వేసింది?
ధనియాలు, మిరియాలు, లవంగాలు.
ధనియాలు, మిరియాలు, లవంగాలు. ఎన్ని ధనియాలు?
అందరి కొద్ది ఎన్ని అవుతుంది?
మిరియాలు.
నాలుగు ఐదు.
సరే, నా డ్యూటీ వచ్చేసి
చీ మిరియాలు పది పదకొండు,
నీకు చదువు రాదని నాకు తెలుసులే, పో అవతల పడి.
లవంగాలు నాలుగైదు, చెక్క కొంచెం.
అదిగో నాది నాది వచ్చేసి టమాటా కటింగ్, ఉల్లిపాయ కటింగ్. ఓకే, కటింగ్ చేసినాక చెప్పేస్తా.
నాది వచ్చి జాకెట్ కటింగ్ అండి. కొత్త కత్తెర కొని పట్టియడానికి నూట యాభై తీసుకుంటున్నారు, మళ్ళీ మొద్దు బారిపోయింది.
ఎంతకన్నా సన్నగా పోయటానికి నేనేం చెఫ్ను కాదమ్మా.
సాజీర,
ఏమేందో సాజీరంట, ఆ జీరంట, ఏ జీరంట, నాకు ఏ జీర తెలీదా? జీలకర్ర అంటారు, సాజీర అంట.
జీలకర్ర సాజీర వేరు వేరు.
అవునా? సాజీర జీలకర్ర వేరు వేరా? మా మమ్మీ నాకు చిన్నప్పుడు జీలకర్రతో పెట్టిందిగా.
జీలకర్ర సాజీర సోంపు మూడు ఒకటే లాగుంటాయి కానీ పేర్లు వేరు.
మీ మమ్మీ నాకు సాజీర అంటే తెలుసా?
సరే, ఏమి తెలీదు ఇటెత్తు, ఏమి తెలీదు. పప్పు చారు
హాయ్.
రప్ప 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 కోస్తా, రప్ప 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 కోస్తా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
ఏమి తెలీదు. మా మమ్మీ పెట్టిన పప్పు చారు మీ మీ మొఖాలు పెట్టగలుగుతావా చెప్పు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది చెక్ పాఠం.
ఓ హారిక, నువ్వు ఎంత చెఫ్వి, ఎంత చెఫ్వి నువ్వు పెట్టగలుగుతావా?
మీ మమ్మీ పప్పు తప్పేం కాదు. సరే మరి నేను చికెన్ కూర వండినట్టు మీ మమ్మీ కన్నొచ్చా?
ఏది రాదు.
మరి దాళ్ళకే వచ్చింది. నువ్వు తొందరగా అని ఇంకా
చెఫ్ అంటే
బాహిడేం చెయ్యి, నా బాగా నొస్తుంది అది.
ఇంకా నీళ్ళు దొరుకుంటా
తోడుకున్నా ఉల్లిపాయలు కోయటం అయిపోతే
అయిపోయింది పో. నా ఉల్లిపాయలు కోయటం అయితే అయిపోయింది.
పచ్చిమిర్చి లేవు
నా స్నానానికి వేడి నీళ్ళు రెడీ అయిపోయినాయి. స్నానం చేసి వచ్చి లైవ్ అయితే స్టార్ట్ చేస్తా.
తీసుకోబా.
ఈలో పార్క్ అయితే కర్రీస్ వండేస్తుంది. లాగింగ్ నేర్చుకున్నా కంటిన్యూగా వస్తానే ఉంటాయి మాటలు.
సరే the.
ఇక లాస్ట్ ఓన్లీ చికెన్ కర్రీ అయిపోయినాక తినేటప్పుడు కలుసుకుందాం. బాయ్.
బాయ్. షాక్ అవుతావు చూసి. పో.
ఏంటిది? ఏమైనా తిన్నెత్తావా తిన్నేవా చికెను?
తిన్నెత్తాలి నువ్వు, తిన్నెత్తాలి నువ్వు.
సరే, స్పెషల్ కర్రీ అంటే
ఏదా స్పెషల్ చేసినాక యుద్ధ పో.
అరే పేరు చెప్తే కదా ఎగ్జైట్మెంట్ గా.
నాకు కూడా తెలియదు పేరు.
యూట్యూబ్ లో కాఫీ కొట్టిద్ది తిల్లు కాసేపు ఇస్తే. లాస్ట్ ఫైనల్ ఫ్రెండ్స్, ఇదిగో చికెన్ కర్రీ రెడీ అయింది. అన్నం అయితే కాలా, ఇది పొద్దున అన్నం తలా మొత్తం తినేస్తున్నాం వేడి వేడిగా కూరతో
పొద్దున్న వేడి వేడి ఎట్టుందా నీకు?
కూరతో కూర వేడితో. ఇలా మీలో ఎంతమంది అన్నం కాకుండానే ఉదయం మిగిలిన అన్నం కూడా వేస్ట్ కాకుండా టకా టక తినేస్తారు చెప్పండి. Okay bye.